హాయ్ అండి అందరికీ. ఈరోజు చిన్న సైజు బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. మనకేంటంటే చిన్న సైజు వారికి భుజాలు జారిపోతూ ఉంటాయి కదండి, లేకపోతే సంకలో ముడతలు వస్తూ ఉంటాయి. సంకలో ముడతలు రాకుండా భుజాలు జారకుండా ఈ చిన్న సైజు బ్లౌజ్ కటింగ్ ఎలాగో మీకు చూపిస్తాను, చూసి నేర్చుకోండి. ఫస్ట్ అయితే మనం క్లాత్ అయితే ఐరన్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఐరన్ చేసి పెట్టేసుకొని ఫోల్డింగ్ అయితే మన వైపు ఉండాలి, ఓపెన్ సైడ్ అయితే వేరే వైపు ఉండాలండి. ఇప్పుడు వచ్చేసి నేను నడుము లూజ్ తీసుకుంటున్నాను. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనం నడుము లూజ్ తీసుకొని తర్వాత కట్ చేసుకుందామండి.
ఇప్పుడైతే నడుము లూజు తీసుకుంటే
మనకి బ్లౌజు ఏ సైజు బ్లౌజ్ అని తెలిసిపోద్ది నడుము లూజ్ తీసుకుంటే. లైనింగ్ అనేది ఎప్పుడైనా ఐరన్ చేసుకుంటే కటింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఇరవై ఏడు వచ్చింది నాకు నడుము లూజ్ అనేది. ఇరవై ఏడుని నాలుగు భాగాలుగా చేసుకోవాలి. ఇరవై ఏడుని ఇరవై ఏడుని నాలుగు భాగాలుగా చేసుకుంటే నాకు పావు తక్కువ ఏడు వచ్చిందండి. పావు తక్కువ ఏడుని ఇప్పుడు మనం నడుము లూజ్గా తీసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనకి క్లాత్ అనేది ఎక్కు తక్కువ లేకుండా ఒక మార్జిన్ చేసుకోవాలి స్కేల్తో. ఇప్పుడు వచ్చేసి పావు తక్కువ ఏడు ఇంచులు ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఒక వన్ ఇంచు డాట్స్ కోసం ఒకటిన్నర ఇంచు ఖర్చు కోసం పెట్టుకోవాలి. చిన్న సైజు బ్లౌజు ఎప్పుడైనా సరే మనం భుజాలు జారకుండా చూసుకోవాలంటే మెడ దగ్గరేనండి. మెడ అనేది మనకు జారకుండా పర్ఫెక్ట్గా కుదరాలంటే ఈ ఒక్క వీడియో చూసారంటే మీకు వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచులు వచ్చింది. నేను ఒక వన్ ఇంచు కలుపుకొని పావుదక్కు పదమూడు ఇంచులు పొడవు వచ్చిందనమాట. మనం ఒక వన్ ఇంచు కలుపుకొని పావుదక్కు పద్నాలుగు ఇంచులు పెట్టుకుందాం. ఆ చివరి కూడా పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్కేల్తో మార్జిన్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ గీసుకుందాం. ఇది వచ్చేసి ఇరవై ఏడు సైజు బ్లౌజ్ కాబట్టి నడుము లూజు చిన్న సైజు బ్లౌజ్ అండి. ముప్పై కన్నా ముప్పై ఒకటి ముప్పై రెండు అలా ఉంటే పెద్ద సైజు బ్లౌజు, ముప్పై తక్కువ ఉంటే ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది అలా చిన్న సైజు బ్లౌజ్ అండి. ఇప్పుడు వచ్చేసి నేను రెండు ఇంచులు పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి మూడు ఇంచులు ఐదు ఇంచులు పెట్టుకుంటున్నాను అనమాట నేను మొత్తం షోల్డర్. చూసారు, షోల్డర్ కూడా సరిపోయింది, వాళ్ళది మూడు ఇంచులే ఉంది. ఇప్పుడు వచ్చేసి సంక రౌండ్ అనమాట. నేను ఆరు ఇంచులకి ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. సేమ్ అదే ప్రకారంగా చివరికి కూడా ఒక ఆరు ఇంచులకి ఐదు ఇంచులకి పెడుతున్నానండి. ఇప్పుడు స్కేల్తో గీత గీసుకొని చిన్న సైజు బ్లౌజ్ అయినా పెద్ద సైజు బ్లౌజ్ అయినా మనకి ఆరు ఇంచులు షో సంక రౌండ్ ఆరు ఇంచులు పెట్టుకుంటే సరిపోద్దండి. ఒకటి పావు ఇంచులు పెడుతున్నాను రౌండ్ కోసం, రౌండ్ తిరిగే కాడ. స్కేల్ తీసుకొని రౌండ్ గీసేసుకుందాం. సరే, మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. బ్యాక్ పార్ట్ నడుము అనమాట. మన కస్టమర్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టమన్నారండి, నేను అలాగే పెట్టాను. పైన రెండు ఇంచులు తీసుకున్నాను కాబట్టి ఒక పావు ఇంచు కలుపుకొని రెండు పావు ఇంచులు పెట్టుకుంటున్నాను. స్కేల్తో సేమ్ స్కేల్తో గీ గీతేసుకోవాలి. రౌండ్ తిప్పుకుందాం. రౌండ్ మెడేనండి మనం కట్ చేసేది. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు ఎంత ఉందో పైన కూడా పావుదక్కు వేడు ఒకటి పావు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను, ఒకటిన్నర ఏమో ఖర్చు కోసం. మనకు చెస్ట్ లూజ్ అనేది ఒకటి పావు ఇంచు పెట్టుకున్నానండి నేను ఎక్స్ట్రా చెస్ట్ లూజ్ కోసం. ఇప్పుడు వచ్చేసి మనకి సేమ్ బ్లౌజు కటింగ్ అంతా పర్ఫెక్ట్గా కుదిరిందా లేదా అని చూసుకోవడానికి ఒకసారి మెడ చూపిస్తున్నాను చూడండి, క్లియర్గా చూపిస్తాను మీకు. మెడ పర్ఫెక్ట్గా సరిపోయిందో లేదా అని మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. చూసారండి, పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట మెడ అనేది మనకి. ఇప్పుడు వచ్చేసి మనం ఆమ్ రౌండ్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. సంక రౌండ్ సంక రౌండ్ అనేది మనకి పర్ఫెక్ట్గా అలాగా మ్యాచింగ్ అయింది చూడండి. అది చూడండి, కరాస్ట్ కుట్టు దగ్గర వచ్చింది, ఒక ఒకటిన్నర ఏం ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకుందాం. సేమ్ ఏ సైజు బ్లౌజ్ అయినా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. ఇదే ప్రకారంగా మనం ఏం కష్టపడిపోవడం అవసరం లేదు. ఒకసారి మనకి బ్లౌజ్ కటింగ్ పర్ఫెక్ట్గా కుదిరిందంటే కస్టమర్లు అనేవాళ్ళు మనకే ఇస్తారండి బ్లౌజులు అనేవి. చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుంటాను.
క్లాత్ని నాలుగు ఫోల్డ్ కింద మడత పెట్టుకొని ముడతలు లేకుండా సాఫ్ట్గా చేసుకొని హెచ్చు తగ్గు లేకుండా కట్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్ ప్రకారం మనం ఎలాగుందో అలాగే వేసుకోవాలి. తిరగలు తీసి బ్లౌజు లూజు ఒక వన్ ఇంచ్ నేను ఏంటంటే హెమ్మింగ్ చేస్తాం కదండి బ్లౌజ్కి, హెమ్మింగ్ కోసం వన్ ఇంచ్ తీసుకున్నాను. లూజు ఖర్చు కోసం పొడవు పొడవు ఇప్పుడు వచ్చేసి టేప్తో తీసుకున్నాం. పొడవు ఫుల్ పొడవు వచ్చేసి నాకు ఎనిమిదిన్నర ఉందండి. సేమ్ ఇదే ప్రకారం ఎనిమిదిన్నర పెట్టుకున్నాను. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ వచ్చి మూడు ఇంచులు పెట్టుకున్నాను. ఇక్కడ వన్ ఇంచ్ కాడ పెట్టుకోవాలండి. ఏ సైజు బ్లౌజ్ అయినా మనం వన్ ఇంచ్ కాడ పెట్టుకోవాలి. వన్ ఇంచ్ పెడుతున్నాను పైన. మనం పావుదక్కు ఏడులో నడుము లూజు పావుదక్కు ఏడు వచ్చింది కదండి, సేమ్ అదే పావుదక్కు ఏడు అక్కడ పెట్టి ఒకటిన్నర ఖర్చు కోసం తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మీకు క్లియర్గా ముడతలు రాకుండా రావాలంటే ఇలా కట్ చేయండి ఒకసారి. మనకి నడుము లూజు పావుదక్కువ ఏడులో సగం అక్కడ పెట్టుకున్నాను, ఒకటి పావు పెట్టాను. మనకి క్లియర్గా ఇంకా ముడతలు రాకుండా ఉండాలంటే హ్యాండ్ కటింగ్ అనేది ఒకసారి ఇలా కట్ చేసుకోండి, ముడతలు అనేవి రావు, నీట్గా వచ్చిద్ది. చూసారు కదా హ్యాండ్ కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. కట్ చేసేది ఒకసారి చూపిస్తాను చూడండి. కుట్టు కోసం ఒక డాట్ పెట్టేసుకోవాలి మనం కుట్టుకునేటప్పుడు మనకి ఇబ్బంది లేకుండా. చూడండి ఒకసారి చూడండి ఎంత పర్ఫెక్ట్గా షేప్ అనేది కుదిరిందో. మన కరువు స్కేల్ ఉంటే ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్గా కట్ చేసుకోవాలండి. నేనైతే క్రాస్ కటింగే చేస్తున్నాను. ఇలా క్రాస్గా వేసేసుకొని చుట్టూరు మార్జిన్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ చుట్టూరు.
ఇప్పుడు వచ్చేసి లోతు తీసుకుంటున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్ లోతు ఒక హాఫ్ ఇంచ్తో తీసుకున్నానండి, చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మెడ అనమాట. మెడ మనకి ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. నాలుగు హుక్స్ దగ్గరికి మార్క్ పెట్టుకోవాలి. పొడవు అనమాట, ఫ్రంట్ పార్ట్ పొడవు క్రాస్ట్ సరిపోయిందండి. ఒక హాఫ్ ఇంచ్ మనం ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. పార్ట్ చూసారా ఎంత షాక్ మంచిగా వచ్చిందో, చూస్తేనే అర్థమైపోతుంది కదండి ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా మెజర్మెంట్లతో కట్ చేసుకున్నారంటే చాలా బాగా కుదిరిద్ది బ్లౌజ్ అనేది. ఇప్పుడు వచ్చేసి కట్ చేసుకొని షేప్ బెల్ట్లు అనేవి చాలా ఈజీగానే కట్ చేసుకోవచ్చండి. అవి పెద్ద మెజర్మెంట్లు ఏమి అవసరం లేదు వాటి కోసం. ఒక్కొక్కరికి ఏంటంటే పెద్ద షేప్ బెల్ట్లు ఉంటాయి, ఒక్కొక్కరికి చిన్నవి ఉంటాయండి షేప్ బెల్ట్లు. షేప్ బెల్ట్ ఒకటి కటింగ్ చేసి చూపిస్తాను చూడండి. మూడున్నర తీసుకున్నాను, ఒకవైపు రెండున్నర తీసుకున్నాను. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి ఇదే క్లాత్ తోటి, చూడండి ఒకసారి ఆ వీడియో కూడా. బ్లౌజ్ కటింగ్ అనేది మీకు సింపుల్గా వచ్చేస్తుందండి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే. చూడండి అన్నీ వేసేస్తున్నాను. Thank you for watching అండి.